తల్లిదండ్రులు మనకు జన్మనిస్తే గురువు విజ్ఞానం ఇస్తారని మాజీ మంత్రి Harish Rao అన్నారు. గురువు చెప్పినది పాటిస్తే భవిష్యత్తులో గొప్ప వాళ్ళు అవుతారని ఆయన తెలిపారు. సిద్దిపేటలో నిర్వహించిన తెలంగాణ ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ వారి ఆత్మీయ సమ్మేళనంలో Harish Rao పాల్గొని మాట్లాడారు. కొన్ని కార్పొరేట్ స్కూల్స్ విద్యార్థులను మార్కులు తెచ్చే యంత్రాలుగా మారుస్తున్నాయని అన్నారు. గొప్ప వాళ్ళు కావాలంటే చిన్నతనం నుంచే గురువు, తల్లిదండ్రులు చెప్పేది క్రమశిక్షణగా వినాలన్నారు. పుస్తకాలు చదివిన వారు జీవితంలో చెడిపోరని, పుస్తకాలు చదివితే ప్రపంచాన్ని చదవచ్చు అని అన్నారు.
గారు, లీగల్ అడ్వైజర్ సంతేష్ చేవలి గారు, అడ్వైజర్ హనుమంతరావు.
My principal sir name is Mr. Thank you all.
Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్న ఆర్యోక్తిని శతవిధాల పాటిస్తాము. దానికోసం మేమందరం కలిసి బృందం రాశాము. ఆంధ్ర పాలకులు.
తల్లి మనకు జన్మనిస్తుంది, తండ్రి మనకు జ్ఞానాన్ని, బుద్ధిని అంటే పెంపకాన్ని అందిస్తాడు మన తండ్రి. గురువు బోధించేదాన్ని బాగా అర్థం చేసుకోగలిగితే మీరు తప్పకుండా గొప్ప వాళ్ళు అవుతారు. కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి, మార్కులు, ర్యాంకులు, ర్యాంకులు, మార్కులు, ర్యాంకులు తెచ్చే యంత్రాలుగా పిల్లల్ని తయారు చేసే స్కూళ్ళు ఉన్నాయి. అంటే చదువు అన్ని స్కూళ్ళు చెప్తారు, చదువు ఎంత ముఖ్యమో పిల్లలకు శారీరక దారుఢ్యం కూడా అంతే ముఖ్యం. మా టీపీఎస్ఏ గొప్పతనం ఏంటంటే పిల్లలకు చదువులు చెప్తుంది, జీవిత పాఠాలు చెప్తుంది, శారీరక దారుఢ్యాన్ని నేర్పిస్తుంది, కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా నేర్పించేటువంటి మంచి అసోసియేషన్ మా తెలంగాణ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్. గొప్పవాళ్ళు కావాలంటే చిన్నప్పుడే మొక్కై వంగనిది మానై వంగునా అంటారు. అంటే చిన్ననాడే మీరు జాగ్రత్తగా తల్లిదండ్రులు చెప్పింది, గురువు చెప్పింది వింటే తప్పకుండా పెద్దవాళ్ళు అవుతారు, గొప్ప వాళ్ళు అవుతారు. Mobile phone spoils your future. Book is a good friend. పుస్తకాలు చదవడం బాగా అలవాటు చేయండి. Not only note books, text books. పుస్తకాలు చదివిన వాడు జీవితంలో చెడిపోడు. కానీ మంచి మంచి పుస్తకాలు చదివితే ప్రపంచాన్ని చదవచ్చు, గొప్ప విజ్ఞానాన్ని పొందవచ్చు. అమెరికాలో చిన్నప్పుడే థర్డ్ క్లాస్, సెకండ్ క్లాస్ నుంచే పిల్లలు పుస్తకాలు చదువుతుంటారు. Don't play games with mobile, try to read the books. ఎన్ని వీలైతే అన్ని పుస్తకాలు చదవండి. మీరు యుఎస్లో, సింగపూర్లో, అడ్వాన్స్డ్ డెవలప్డ్ కంట్రీస్లో చిన్నప్పటి నుంచే పిల్లలు బాగా పుస్తకాలు చదువుతుంటారు. మీరు చదువుకున్న చదువు వృధా కావద్దు, మా చదువు 10 మందికి ఉపయోగపడాలని అద్భుతంగా పనిచేసే మా గురువులందరికీ నేను శిరస్సు వంచి ప్రణామం తెలియజేస్తా ఉన్నా. ఆడు పెద్ద కోటీశ్వరుడు, పెద్ద విద్యావంతుడు అవుతాడు. తల్లిదండ్రులకు అన్నం పెట్టని వాళ్ళని కూడా చూస్తున్నాం.
తల్లిదండ్రికి అన్నం పెట్టని వాడు, వాడు కోటీశ్వరుడు అయితే ఏంటి, వాడు పెద్ద విద్యావంతుడు అయితే ఏంటి, సమాజం దృష్టిలో మన దృష్టిలో వాడు ఒక మూర్ఖుడు, వాడి సమాజానికి పనికిరాని వాడు. అందుకే ఆ పిల్లల్లో తల్లిదండ్రుల పట్ల సోషల్ రెస్పాన్సిబిలిటీ, ఒక సామాజిక బాధ్యత, ఒక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ, ఇవన్నీ చిన్నప్పుడే నేర్పించాలి.